తెలుస్తుంది.
ఎలా?
ఈ గులాబీ రేకుల్ని loves me loves me not, loves me loves me not, loves me loves me not, ఇలా ఎన్నిసార్లు పీకినా నా వైపు లవ్స్ మీ not అనే వస్తుంది.
వారిని
ఏంటి సార్ నవ్వుతారేంటి సార్?
లేకపోతే అది నీ చేతిలో పనే కదా. ఆ వేసుకునేదేదో నీ వైపే షీలు వేసుకుని వేసుకుని సంతోషపడు. కనీసం సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏంటయ్యా
నువ్వు చాలా ఇంటెలిజెంట్ అని ఫీలింగ్ కదా?
యా.
Okay okay okay. ఇది ఒరిజినల్ డూప్లికేటా?
ఇది ఒరిజినల్ అని తెలుసు, మీ ఊరు బందర్ అని కూడా తెలుసు.
ఓ what a guess. మాది బందరని ఎలా తెలుసు నీకు?
నీ ఫేస్ చూస్తే తెలియట్లా? బందర్ పిచ్చోడా. ఇక పీకోనా రాజా.
ఫ్యాంటాస్టిక్.
అర్చన, నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా ఒంటరిగా బర్త్డే చేసుకోవడం.
ఒంటరిగా ఏంటి, నేనున్నానుగా పక్కన.
Of course.
మా బావగారు నేను రెగ్యులర్ గా ఇక్కడికే వస్తుంటాం. ఈ హోటల్ మన ఫ్రెండ్దే.
రియల్లీ?
దా అలా కూర్చో. ఇక్కడ మనం ఎంత చెపితే అంతే.
Excuse me, this table is reserved. Please go that side.
ఇక్కడ నీకు అందరూ తెలుసునా?
ఈడొక్కడే తెలీదు, కొత్తగా చేయనాడు అనుకుంటా. పద.
Hey, happy birthday. You live a long life.
Thank you.
Oh no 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 no, నాకు కాదు, బర్త్డే బాయ్.
Archana.
అమ్మ నా దొంగ బావా, ఎంత ద్రోహమా. గోవాలో అమ్మాయి చేతిలో ఫ్రై చెట్టి ఇక్కడ నోట్లో కేక్ కటింగ్ చేసుకుంటున్నావా? చెప్పేసి ఈ రంగనీతులు తీసేసి ఉంగారగోతులోని చెప్తాను. పద, వాళ్ళ సంగతి ఇప్పుడే తేల్చేద్దాం. చెప్తా.
మీ బావ మనల్ని ఇక్కడ చూడకూడదు. ముందు మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. వాళ్ళని ఎలా డీల్ చేయాలో నేను నీకు తర్వాత చెప్తాను కదా.
ఏం పర్లేదని రెడ్ హ్యాండ్ గా పట్టుకున్నారా?
ప్లీజ్ నా మాట విను.
రే ఇప్పుడు తప్పించుకోలేర్రా.
మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ చెట్టు చాటు నుంచి వాళ్ళు ఏం ఆడుకుంటున్నారో విందాం. పద బావా, అయిపోయావు.
డార్లింగ్.
వెళ్దాం పద.
ఎక్కడికి డార్లింగ్? నేను చెప్పేది నువ్వు నువ్వు ఉన్నావు కాబట్టి మా బావగడ బతికిపోయాడు.
Come on fast.
Okay,
మిమ్మల్ని వదలను.
మీకు ఆఫీస్ ఉంది కదా, అక్కడికి వెళ్దాం.
సూపర్ ఐడియా, అక్కడే మా బావగారి సంగతి తేల్చేద్దాం.
పోనీ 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 పోనీ. రే ఒకటి ముందుకు ఒకటి వెనక్కి రా. పోనీ జాగ్రత్త రే. పోనీరా పోనీ. అది ఎస్. పోనీ.
నాకు లైసెన్స్ ఉందిలే, నువ్వే టెన్షన్ పడక. ఎస్.
పోనండి రా, పోనండి. ఎవరంటే వచ్చినా సరే మీరు స్ట్రైట్ గా పోనండి, అంతే. పోనండి. రే, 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 రే. అమ్మా!
ఏమైంది సారు?
బల్బు బద్దలైపోయిందిరా.
అంతేనా?
Welcome. Office ఎలా ఉంది?
ఇదే నా ఆఫీస్.
నీదా?
నాది నీదైనప్పుడు నీది నాదే కదమ్మా.
నాటి
బావా బావమరుదులిద్దరూ గోవా నుంచి లేడీస్ ని బర్మా కాంది సీకుల్లా దించేస్తున్నారు.
హాయ్ సంధ్య, ఫొటోస్ వచ్చినాయా?
Hello mister Kamaraj, how are you?
Just average.
ఎవరి కొత్త పిట్ట?
Shut up. She's my love, she's my would be. ఆ మందిర హీస్ ఫనీ. ఈ ఆఫీస్ కి ఇతనే damager, sorry manager.
We have to send it by today evening.
ఆ Rosie, she's a international model, you know.
వీడే పెద్ద ఇంటర్నేషనల్, వీడినే ట్రాప్ చేసిందంటే ఇది ఇంకా పెద్ద జాదు అయి ఉంటుంది.
కత్తిలా ఉంది కదా.
Hi Kamaraj, hi Mandira.
Hi Archana.
రేయ్, ఒకసారి లోపలికి రా, నీతో పర్సనల్గా మాట్లాడాలి.
నాది కూడా సేమ్ డైలాగ్. ఆ మీ ఇద్దరు మాట్లాడుకుంటా ఉండండి, నేను కాన్ఫరెన్స్ అయిన తర్వాత వచ్చి కలుస్తా.
సో
రై, ఆ అమ్మాయిని గోవా పంపించుకుంటే ఆఫీస్కి తీసుకొచ్చేవేంటి?
నువ్వు మాత్రం అర్చన గోవా నుంచి ఇక్కడ తెచ్చుకోలేదా?
అర్చంది గోవా కాదు, వైజాగ్.
మందిరది కూడా గోవా కదా, బందరా.
ఏంట్రా మాట మాట సమాధానం చెప్తున్నావు? అర్చన టాలెంట్ చూసే మన ఆఫీసులో జాబ్ ఇచ్చాను.
అయ్యి బాబు, ఉద్యోగం కూడా ఇచ్చావా? అవును బావా, నేను నీ బర్త్డేకి పార్టీ ఇస్తానంటే చాలా ఇంపార్టెంట్ పర్సన్ తో మీటింగ్ ఉందని చెప్పావు. Meeting success?
Grand success.
Congratulations బావా, నువ్వు కూడా నా రూట్ లోకి వచ్చావు. లవ్ లో పడ్డోళ్ళు ఎవరైనా అబద్ధాలు ఆటాలనేది it's quite common.
నేను లవ్ లో పడ్డం ఏంట్రా? What nonsense are you talking?
చా, మరి అర్చన గోవాలో ప్రైజ్ ఇచ్చావు, ఆఫీసులో జాబ్ ఇచ్చావు, ఇందాక డేటింగ్ లో చిచ్చి మీటింగ్ లో బర్త్డే కేక్ ఇచ్చావు. మరి ఇదంతా లవ్ కాకుండా ఇంకేంటి బావా?
అంటే మీ ఇద్దరం పార్టీ చేసుకున్నంత మాత్రాన అది లవ్ అయిపోతుందా? అసలు మా ఇద్దరి మధ్య ఉంది
జస్ట్ ఫ్రెండ్షిప్ అంటావు. ఎందుకు బావా మమ్మల్ని మేనేజ్ చేస్తాం కోసం నిన్ను మోసం చేసుకుంటావు? బావా నీకు దండం పెడతాను బావా, అవతల మంది నన్ను పెళ్లి చేసుకోమని ప్రాణాలు తీసేస్తుంది. నువ్వు అర్జెంట్గా మన పేరెంట్స్కి అమెరికా ఫోన్ చేసి నువ్వు అర్చనతోని నేను మందిరితోని లవ్లో ఉన్నావని చెప్పవా?
ఎప్పుడు చూసినా లవ్వు లవ్వు, అది తప్ప వేరే ధ్యాస లేదురా నీకు.
అది కాదు బావా,
పోరా బయటికి పో. లవ్వు.
బావా నువ్వు ఖచ్చితంగా అర్చన్ని లవ్ చేస్తున్నావు.
డార్లింగ్, జీవితాంతం ఇలా నీ కౌగిల్లో బందీగా ఉండిపోవాలనుంది.
ఓ హనీ, నాకేదోలా ఉంది.
నాకైతే చాలా బాగుంది.
మరి ఇంతకాలం ఎందుకు ఏడిపించావు డియర్?
మూర్ఖుణ్ణి, తెలుసుకోలేకపోయా.
మరిప్పుడు ఏం తెలుసుకున్నావమ్మా?
లవ్ is so sweet అని. ఏంటిది?
చిలిపి. ఏ, ఇంతసేపు ఏదేదో చేసి ఇప్పుడు ఏంటిది అని అడుగుతావే? I love you Madan.
ఇదేనా నువ్వు చెప్పే లవ్ అంటే? ఇది లవ్ కాదు, కొవ్వు.
మదన్,
ఇన్నాళ్ళు నీలాంటి వాళ్ళు చూసే లవ్ మీద చీప్ ఒపీనియన్ కలిగింది. ప్రేమంటే ఏంటో, అది ఎంత గొప్పదో ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. రోజీ, ఇంకెప్పుడు ఇలా బిహేవ్ చేయొద్దు.
ప్రేమంటే ఏంటో తెలుసుకుంటున్నావా? ఈ రోజీ అంటే ఏంటో తెలుసుకునేలా చేస్తాను.
వాట్? ఇంత సడన్ గానా? కుదరదు. సరే ఓకే, వస్తాను, వస్తున్నాను. ఓకే.
ఏంటి వస్తానంటున్నావు? ఫ్రెండ్స్తో సినిమాకా? మరి నేను రావచ్చా?
లేదు, డాడీ సడన్ గా వైజాగ్ రమ్మన్నారు.
Anything special?
నాకు పెళ్లి చూపులు.
పెళ్లి చూపులా?
ఏంటి బాబు అలా అరిచావు?
అంటే ఇప్పుడే ఫ్రెష్గా జాబ్లో జాయిన్ అయింది కదా, అప్పుడే పెళ్లి చూపులు పెళ్లి ఏంటా అన్న ఉద్దేశం.
కవర్ చేసిన సార్లే. ఇదిగో మా బావగాడు పెళ్లి చేసుకోడు, ఇంకొకళ్ళని చేసుకోనివ్వడు. వీడికి అసలు ప్రేమ పెళ్లి అలాంటి వాటి మీద పెద్ద నాలెడ్జ్ లేదులే. నా మాట నువ్వు అర్జెంట్గా వైజాగ్ వెళ్ళి పెళ్లి చేసుకుని హనీమూని మాత్రం గోవా వెళ్ళు. Anyway heartly congratulation. ఇదిగో ఈ శుభ సందర్భంలో మన ఆఫీస్ స్టాఫ్ అందరికి గ్రాండ్ పార్టీ ఇయ్యి, ముఖ్యంగా మా బావగాడికి పిచ్చెక్కిపోవాలంతే. ఏంటి బావా ఏదో చెప్పాలనుకుంటున్నావు, చెప్పు, అత్యంత చెప్పే.
అర్చన, అది అది నాకు లవ్ అనే పదమే నచ్చదు. I hate it. Just we are friends.
Madan, ఇప్పుడు నేను వెళ్ళకపోతే I miss my flight. I make a movie. Okay, bye.
చూసావా, ఈడి ఎదవిగ్గో ఒప్పుకోదు. ఇప్పుడు అర్చన పెళ్లి చూపులే మనకు దొరికిన ఒకే ఒక్క ఆయుధం. ఆ ఆయుధంతో మా బావగాడి చేత మామూలు కేక్ కాదు, I love you అర్చన అని చెప్పి పొలి కేక్ ఏం చేస్తాను చూడు.
కానిస్టేబుల్స్, ఈ క్రిమినల్ చర్మం ఒల్చి ఉప్పు కారం చల్లి బాగా ఫ్రై చేసి కుక్కలకి బ్రేక్ఫాస్ట్ కింద వేయండి.
ఎస్ సార్.
Take him. I say take him.
Okay sir.
Total గా టెర్రరిస్టుల ఇన్ఫర్మేషన్ ఈ ల్యాప్టాప్ లో గ్యాదర్ చేయాలి.
వదలండి. ఏట్రా ఆ నటిస్తుంటే మీరు కూడా జీవించేస్తారా?
అయ్యగారు చెప్పినట్టు చేయాలిగా మరి.
ఆ చేతురుగానే సాయంత్రం మీ బ్యాట ఎవడిస్తాడా? మీ బాబు ఇస్తాడా? రండి చెప్తాను.
తప్పైపోయింది బాబు, తప్పైపోయింది, మీరు వెళ్ళిపోండి.
అదే
Come on darling.
ఏడవడే విగ్గు పెడితే చాలు జీవించేస్తాడు. పిచ్చుకోల ఏదో రోజున దుంప దించేస్తాడు.
హాయ్
హాయ్. Full ఆఫా?
ఇక్కడ మందు కూడా దొరుకుతుందా? హాఫ్ బ్లాక్ లేబుల్. నీకేం కావాలి?
ఫుల్ అంటే ఫుల్ సైజ్ ఫోటో, హాఫ్ అంటే హాఫ్ సైజ్ ఫోటో. మాకు ఒక హాఫ్ సైజ్ ఫోటో కావాలి.
ఇప్పుడు ఫుల్ అయితేనే బెటర్, ఎందుకంటే అన్ని క్లియర్ గా కనిపిస్తాయి.
హలో, మేము ఇక్కడ ఫోటోలు తేయడానికి రాలేదు.
మరి దేనికి వచ్చారు?
నీ దగ్గర ఉన్న ఫోటోల్లో మంచి కత్తిలాంటి కుర్రాడు ఫోటో ఒకటి కావాలి.
దేనికో?
పెళ్లి సంబంధానికి.
పెళ్ళ? ఈ మధ్య పెళ్లి సంబంధాలు స్టూడియోలో ఫోటోలు చూసి కూడా చేస్తున్నారేంటి? ఇంతకీ ఎవరికి?
నాకే.
నీకా? నీకైతే చాక్లెట్ కుర్రాడు ఫోటో చూపిస్తాను. Just wait. ఇదిగోటి చూడండి, డెఫినెట్ గా నచ్చుతాడు మీకు.
ఈడు పెళ్లి కొడుకులా లేడు, డ్రైనేజీలో ఉంగరాలు ఎరుగున వాళ్ళ ఉన్నాడు.
ఎటకయ్య బాబు, ఆ ఫోటో నాదే. నాకింకా పెళ్లి కాలేదు, స్టిల్ బ్యాచిలర్.
ఇంకా.